ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు నిర్మాణం ఎలా ఉండాలి, ఇంటి గదులు ఏ దిశలో ఉండాలి, ఇలా ప్రతి విషయాల గురించి వాస్తు గ్రంథాల్లో వివరించారు. వాస్తు ప్రకారం మీ ఇంటి ప్రధాన ద్వారం తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. తూర్పు దిశ అంటే సూర్యోదయ దిశ. సూర్యుని యొక్క శక్తివంతమైన కిరణాలు తూర్పు దిశ నుండి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం ఈ దిశలో ఉంటే చాలా మంచిది. అలాగే ఉత్తర దిశలో మీ ఇంటి కిటికీలు, తలుపులు ఉండాలి. మీ ఇంటి బాల్కనీ, వాష్ బేసిన్ కూడా ఉత్తర దిశలోనే ఉండాలి. ప్రధాన ద్వారం ఉత్తర దిశలో ఉంటే మీరు ఖచ్చితంగా మీ జీవితంలో ధనవంతులు అవుతారు అని వాస్తు శాస్త్రాలు చెబుతున్నాయి. మీకు అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు పెడితే జీవితం భారంగా మారిపోతుంది. మీ ఇల్లు చిన్నదైనా పెద్దదైనా ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. అలాగే దానిమ్మ మొక్క, జామ మొక్క, ఉసిరి మొక్క వీటిల్లో ఏదో ఒక చెట్టును మీ ఇంటి ముందు పెంచుకోండి. ఈ మొక్కలు ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇంట్లో ముళ్ళ చెట్లను పెంచుకోకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అడుగడుగున ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. వాస్తు ప్రకారం మీ ఇంట్లో పని చెయ్యని గడియారం ఉండకూడదు. దీనివల్ల మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలాగే మీ ఇంట్లో విరిగిన వస్తువులు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషం వస్తుంది. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టం, ఆరోగ్య సమస్యలు వెంటాడతాయి. కాబట్టి ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే తీసేయండి. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం కలగాలంటే ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. మీ ఇంట్లోని పూజ గదిలో నెమలి ఈకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అలాగే పసుపు కలిపిన అక్షింతలు మీ పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పూజ గదిలో గోమాత ఫోటో ఉంటే సకల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే అని గ్రంథాలు చెబుతున్నాయి. గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. వంటగదిలో పూజ గది అస్సలు ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. రోజు స్నానం చేసిన తరువాత మీ ఇంటి ఈశాన్య మూలలో పసుపు నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారం మీరు నిద్రపోయేటప్పుడు మీ తలను దక్షిణ దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేలా చూసుకోండి. రావి చెట్టును దైవ వృక్షంగా భావించి పూజిస్తారు.
కానీ రావి చెట్టు ఇంట్లో ఉంటే అశుభంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది పితృదోషానికి దారితీస్తుంది. కాబట్టి రావి చెట్టు మీ ఇంటి దగ్గర పెరిగితే వెంటనే తీసేయండి. మీ పడక గదిలో జంతువుల ఫోటో ఉంచకూడదు. ఇది అనారోగ్య సమస్యలను కలిగిస్తుంది. చాలా మంది తమ బెడ్రూమ్లో టీవీ, ల్యాప్టాప్లు పెడుతూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుంటాయి. మీ పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే దంపతుల మధ్య కలహాలు ఉండవు, అన్యోన్యత పెరుగుతుంది. చాలా మంది ఇళ్లలో సాలెగూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇవి రాబోయే కష్టాలకు సూచనలు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి మీ ఇంట్లో సాలెగూళ్ళు కనిపిస్తే వెంటనే వాటిని తొలగించాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీ ఇంటి సింహద్వారం ముందు సూర్య భగవానుడి చిత్రపటం ఉంచడం వల్ల మీకున్న గ్రహ దోషాలు తొలగిపోయి మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. శనివారం రోజు మాత్రమే బూజును దులపడం, ఇల్లు శుభ్రం చేయడం వంటి పనులు చేయాలి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేయండి. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉండడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి ఇంట్లోకి సంతోషంగా అడుగు పెట్టాలంటే ఇది ఒక ముఖ్యమైన మార్గం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు ఉండేలా చూసుకోండి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద రోజు ముగ్గు పెట్టి ప్రతి శుక్రవారం దీపం వెలిగిస్తే అది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి వెంటనే ధనవంతులుగా మారాలంటే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ ఇంట్లోని పూజ గదిలో ఉంచండి. మీ వంటగది, బాత్రూమ్ పశ్చిమ దిశలో మాత్రమే ఉండాలి. వంటగది, బాత్రూమ్ రెండు దగ్గరగా ఉండకూడదని గుర్తుంచుకోండి. ఈశాన్య దిశ దైవానికి సంబంధించిన దిశగా పరిగణిస్తారు. ఈశాన్య దిశలో నీటి బోరింగులు, పూజ గది ఉండాలి. వాయువ్య దిశలో పడక గది ఉంటే చాలా మంచిది. మెట్ల కింద పూజ గదిని ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఎందుకంటే ఆ సమయంలోనే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడుతుంది. చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. అంతేకాకుండా మీ ఇంటి మెయిన్ డోర్కి ఎప్పుడూ మామిడాకులు కట్టి ఉండాలి. మామిడాకులు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. సాయంత్రం చేసే పూజలో ఎల్లప్పుడూ రెండు దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఆ రెండు దీపాల్లో ఒకటి నువ్వుల నూనెతో, ఇంకోటి ఆవు నెయ్యితో వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సుఖాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. వాస్తు ప్రకారం శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు.
హిందూ ధర్మాల ప్రకారం ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత నివసిస్తుందని విశ్వాసం. కాబట్టి ఆదివారం రోజున రావి చెట్టును ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదు. కొంతమంది పాత న్యూస్ పేపర్లను ఇంట్లోనే ఉంచుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం పాత న్యూస్ పేపర్లు మీ ఇంటికి దుష్ట శక్తులను ఆహ్వానిస్తాయి. ఎందుకంటే వాటికి దుమ్ము ధూళి ఉంటాయి. ఇది మీ కుటుంబంలో ప్రతికూల భావోద్వేగాలను, అసమానతను సృష్టిస్తుంది. అందుకని పాత న్యూస్ పేపర్స్ ఇంట్లో ఉంటే వెంటనే పడేయండి. మీ పర్సులో ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతుంటే ఎరుపు రంగులో ఉండే పర్సును వాడితే మీ ఖర్చులు తగ్గుతాయి. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ ఇంట్లో పెంచడం వల్ల అనేక ప్రయోజనాలను పొందవచ్చు. మనీ ప్లాంట్ ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఆదివారం రోజున సెలవు కావడంతో అన్ని రోజుల కంటే ఆదివారం రోజు మద్యం, మాంసాహారం ఎక్కువగా తీసుకుంటారు. కానీ ఆదివారం రోజు మాంసాహారం అస్సలు తీసుకోకూడదు. కొద్ది రోజుల పాటు ఇలా పాటించి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీని ఈ గుమ్మడికాయ రానివ్వకుండా అడ్డుకుంటుంది అని చెబుతారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని చెబుతారు. అంతటి శక్తి ఈ గుమ్మడికాయకు ఉంటుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోకపోతే నేరుగా నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వస్తుంది. దీంతో మీ ఇంట్లో అడుగడుగునా కష్టాలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.